ఏ జీవితంలోని గొప్ప బంధాల అనుబంధం మానవ జీవితంలో మాత్రమే ఉంది. అటువంటి మానవ బంధాల్లో విలువైనది వివాహ బంధం. ఇద్దరు వ్యక్తులు పరిణయం అనే బంధంతో ఏకమై తద్వారా ఒక కుటుంబాన్ని ఈ సమాజానికి అందివ్వడం అనేది చాలా గొప్ప అంశం. అందుకే వివాహ బంధంపై మనకు ఉన్న నమ్మకం రోజురోజుకి పెరుగుతూనే ఉంది. వేరువేరు కుటుంబాలు, స్థితిగతుల మధ్యలో పెరిగిన ఇద్దరు స్త్రీ పురుషులు సమాజం సృష్టించిన వివాహ బంధంలో చేరి భార్యాభర్తలుగా మారి రెండు కుటుంబాల గౌరవ ప్రతిష్టలను పెంచుతూ వారి కుటుంబాభివృద్ధికి, వంశాభివృద్ధికి మూల స్తంభమై నిలబడతారు. అంతటి విశిష్టత కలిగిన వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నామంటే ఇటు కాబోయే వధూవరులు, వారి కుటుంబ సభ్యులు గంపెడు ఆశలతో ఎదురు చూస్తుంటారు. వచ్చే వాళ్ళు ఎలా ఉంటారో, అర్థం చేసుకుంటారా లేదా, కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారా, చెడు అలవాట్లు ఉన్నాయా అని ఆందోళన చెందుతూ ఉంటారు. మీ పెళ్లి సంబంధం విషయంలో ఇక మీరేమీ ఆలోచించకండి. మీకు ఎటువంటి అబ్బాయి లేదా అమ్మాయి కావాలో అటువంటి గణగణాలతో సంతోషంగా పెళ్లి చేసుకుని నూరేళ్ల జీవితానికి శ్రీకారం చుట్టండి. ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడం మాత్రమే. మీరు జ్యోతి మ్యాట్రిమోనీ ఎందుకు నమ్మాలి అంటే, సంప్రదాయమైన నమ్మకమైన పెళ్లి సంబంధాలు కుదిర్చి 10,000 జంటల్ని ఒకటి చేయడం ద్వారా రెండు కుటుంబాలకు మధుర జ్ఞాపకాలను అందించింది జ్యోతి మ్యాట్రిమోనీ. ఇక ఏమాత్రం ఆలోచించకుండా మీ ప్రొఫైల్ని మాకు పంపించండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్స్ చూసేద్దాం. అబ్బాయి పేరు వెంకటేష్ నాయుడు. చైనాలో ఎంబీబీఎస్ చేసి విజయవాడలో హాస్పిటల్ రన్ చేస్తున్నాడు. స్వస్థలం గుడివాడ దగ్గర ముదినేపల్లి. వయసు 32 సంవత్సరాలు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి నాయుడూస్. తండ్రి ఐటీసీ సంస్థలో పనిచేసి రిటైర్ అయ్యారు. తల్లి హౌస్ వైఫ్. వెంకటేష్కు చౌదరీస్ క్యాస్ట్లోనే బాగా చదువుకుని జాబ్ చేస్తున్న అమ్మాయి భార్యగా కావాలని కోరుకుంటున్నారు. మెడికల్ ఫీల్డ్ లేదా సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఉన్న అమ్మాయి అయినా పర్లేదంట. వెంకటేష్కు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. తను రెండవ వాడు. Well settled family. ఇదండి వెంకటేష్ గారి చౌదరీస్ మ్యారేజ్ ప్రొఫైల్. ఆసక్తి ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you.